సినిమా ప్రపంచంలో కొత్త ట్రెండ్ మొదలైంది. ఇటీవల హనుమాన్, లోక, మహావతార్ నరసింహ, మిరాయ్ వంటి పాన్ ఇండియా సినిమాలు ఊహించని విజయం సాధించి బాక్స్ ఆఫీస్ దగ్గర దుమ్ము రేపాయి. ఈ సక్సెస్ లో ఆల్రెడీ గ్లోబల్ మార్కెట్ ను రీచ్ అవుతున్న దర్శకుల మీద కూడా ప్రెజర్ పెంచుతున్నాయి. ఎలా అనుకుంటున్నారా? ఈ స్టోరీలో చూద్దాం.
హనుమాన్, లోక, మిరాయ్, మహావతార్ నరసింహ లాంటి సినిమాలు కమర్షియల్ సక్సెస్కి మాత్రమే పరిమితం కాలేదు. పెద్ద బడ్జెట్లు, భారీ సెట్టింగ్లుంటేనే విజయం సాధిస్తుంది అన్న పాత నమ్మకాలను ఇవి పూర్తిగా మార్చేశాయి. అనుకున్న కథను తెర మీదకు తీసుకురావటంలో కొత్త దారులు చూపించాయి ఈ క్రేజీ హిట్స్. ఫ్రెష్ ట్రీట్మెంట్తో పాటు విజువల్ ఎఫెక్ట్స్ వాడకం, ప్రేక్షకులను కథతో ఎమోషనల్గా కనెక్ట్ చేయడం లాంటి టెక్నిక్స్తో బిగ్ హిట్స్గా నిలిచాయి. ఈ నయా సెన్సేషన్స్ రాజమౌళి, అట్లీ, నాగ్ అశ్విన్ లాంటి స్టార్ డైరెక్టర్ల మీద ప్రెషర్ పెంచుతున్నాయన్నది ఇండస్ట్రీ టాక్. సాధారణంగా ఈ దర్శకుల సినిమాలంటేనే ముందు బడ్జెట్ గురించే చర్చ మొదలవుతుంది. కానీ ఇప్పుడు ఆడియన్స్ మైండ్ సెట్ మారింది. భారీతనం కన్నా మంచి కంటెంట్, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే సినిమాలు కోరుకుంటున్నారు. బడ్జెట్ కన్నా క్వాలిటీ, కథలో ఉన్న ఇంటెన్సిటీ, అది చెప్పే విధానం ముఖ్యమని లేటెస్ట్ సక్సెస్లు రుజువు చేశాయి. గతంలో పెద్ద బడ్జెట్తో తీసిన కొన్ని పాన్ ఇండియా సినిమాలు దారుణంగా నిరాశపరిచాయి. అదే సమయంలో తక్కువ ఖర్చుతో అత్యుత్తమ అవుట్పుట్ ఇచ్చిన సినిమాలు ఘన విజయం సాధించి మల్టిపుల్ లాంగ్వేజెస్లో వసూళ్లు కొల్లగొట్టాయి. ఈ సక్సెస్లు టాప్ డైరెక్టర్లను డైలమాలో పడేస్తున్నాయి. మన డైరెక్టర్స్ తమ ఆలోచన తీరును మార్చుకోవాల్సిన సమయం వచ్చింది అన్న టాక్ వినిపిస్తోంది. బడ్జెట్ ఎంత ఉన్నా కేవలం భారీ సెట్టింగ్ల మీద ఆధారపడకుండా కథలో ఉన్న ఎమోషన్, ప్రెజెంటేషన్లో ఉన్న ఇన్నోవేషన్కే భవిష్యత్తుంటుంది అని తేలిపోయింది. అందుకే ఇప్పుడు క్వాలిటీ Vs బడ్జెట్ అనేది ఇండస్ట్రీ సర్కిల్స్లో హాటెస్ట్ డిబేట్గా మారింది.